రేపే అష్టమి ఆషాఢం ఆదివారం రోజున నిమ్మకాయలతో ఇలా చెయ్యండి చాలు. ముప్పై నిమిషంలో మీకు అదృష్టం పట్టి ఇంట్లోకి డబ్బు వచ్చి పడుతుంది. మీకున్న కష్టాలు కూడా తొలగిపోతాయి. మీ యొక్క నెగిటివ్ ఎనర్జీ, దుష్ట శక్తులు, బాధలను కూడా పోతాయి. పట్టిందల్లా bangaram అవుతుంది. కాబట్టి ఆషాఢం ఆదివారం రోజున ఇలా చెయ్యండి చాలు. మనకు ఆదివారం అంటేనే మనకున్న నెగిటివ్ని తొలగించుకోవడానికి అద్భుతమైన రోజుగా పరిగణిస్తారు. కాబట్టి అలాంటి రోజున మనం నిమ్మకాయలతో ఇలా చేస్తే చాలు, వారికి తిరుగు ఉండదు, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఖచ్చితంగా మీకు మంచే జరుగుతుంది. మీరు పట్టిందల్లా bangaram మారుతుంది. మీ జీవితం మీరు అనుకునే విధంగా మారిపోతుంది. కాబట్టి ఇలా ఆదివారం అంటేనే అతేంద్రియ శక్తులు కలిగినటువంటి ఆదివారం రోజున నిమ్మకాయలతో ఈ పరిహారం చేయండి. మీ దశ తిరిగిపోతుంది. ఎందుకంటే నిమ్మకాయకు నెగిటివ్ ఎనర్జీని తీసివేస్తుంది, నకారాత్మక శక్తులను దూరం చేస్తుంది, చెడునంతా కూడా తొలగిస్తుంది, మనకు మంచిని తెస్తుంది. కాబట్టి మనుషులకు ఉండే ఎటువంటి చెడు అయినా సరే ఇలా నిమ్మకాయతో తొలగించుకోవచ్చు. ఎంత భయంకరమైన కష్టాలు ఉన్నా సరే ఇలా నిమ్మకాయ తొలగిస్తుంది. కాబట్టి ప్రతి మనిషికి ఏదో ఒక సమస్య ఉంటుంది. ఆ సమస్య వలన ఏదో ఒక ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రకరకాల సమస్యల వల్ల సతమతమవుతూ ఉంటారు. కాబట్టి ఈ ఆషాఢం ఆదివారం రోజున నిమ్మకాయలతో ఇలా చేయండి చాలు. అరగంటలో మీ సమస్యలన్నీ కూడా పోతాయి, ధనలాభం కలుగుతుంది అని మన శాస్త్ర పండితులు చెబుతున్నారు. కాబట్టి ఆదివారం రోజున ఏ ఏ పరిహారం చేస్తే మనకున్న సమస్యలు తొలగించుకోవచ్చు, మనం అదృష్టం ఐశ్వర్యాన్ని రప్పించుకోవాలి అంటే ఖచ్చితంగా మనకున్న నెగిటివ్ తొలగించుకోవాలంటే నిమ్మకాయలతో ఆదివారం ఈ పరిహారం చేయాలి. అప్పుడే మనకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అయితే ఆదివారం రోజున నిమ్మకాయతో ఏం చెయ్యాలో, ఏం చేస్తే మనకున్న శక్తులు దూరం అవుతాయో, నెగిటివ్ ఉన్న ఎనర్జీ తొలగించుకోవచ్చో ఇప్పుడు మన వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఎవరైతే నిమ్మకాయలతో ఈ పరిహారం చేస్తారో వారికి ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి, అద్భుతమైన ఫలితాలు మీకు వస్తాయి. నిమ్మకాయ అంటే ఎన్నో శక్తులు కలిగి ఉంటాయి. నెగిటివ్ ఎనర్జీని, దిష్టి దోషాలని, చేతబడి శక్తులని తిప్పికొట్టే శక్తి నిమ్మకాయకు ఉంటుంది. అందుకే దిష్టి నిమ్మకాయతో దిష్టి తీస్తూ ఉంటాము. చేతబడి చేయటానికి కూడా నిమ్మకాయలు వాడుతూ ఉంటారు. ఈ నిమ్మకాయలు మంచి కోసం పరిహారాలు చేసిన హండ్రెడ్ శాతం ఫలితాలు వస్తాయి. అలాగే చెడు కోసం చేసిన ఫలితాలు వస్తాయి. మీకున్న కష్టాలు తొలగించి లాభం కలగాలని కోరుకునేవారు ఆదివారం రోజున చీకటి పడిన తర్వాత ఈ పరిహారం చేయండి చాలు. అంటే చాలా మందికి దిష్టి ఎక్కువగా ఉంటుంది. కొంచెం వృద్ధులోనికి వస్తే చాలు బంధువులు, చుట్టూ చుట్టాలు, అలాగే ఇరిగింటి వారు, పొరిగింటి వారు వీరు మీద పడి ఏడుస్తూ ఉంటారు, అసూయ పడుతూ ఉంటారు. ఇలా అందరి కళ్ళు పడటం వలన ఇంటి మీద, ఇంట్లో ఉన్న వారి మీద నరదృష్టి ప్రభా ప్రభావం అనేది పడుతుంది. నరదృష్టి అంటే ఎలాంటి వారైనా సరే నిజ స్థితికి వచ్చేస్తారు. అందుకే పెద్దవాళ్ళు నరదృష్టికి నల్లరాయి అయినా సరే పగులుతుంది అంటారు. అలాంటి భయంకరమైన దిష్టి దోషాల నుండి బయటపడాలంటే ఆదివారం రోజున ఈ నిమ్మకాయలతో ఈ చిన్న పరిహారం చేయాలని మన పండితులు సూచిస్తున్నారు. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలను, ఇతరుల ఏడుపులు అన్నీ కూడా తొలగిపోతాయి. నరదృష్టి, నరఘోష పీడల నుండి బయటపడాలంటే నిమ్మకాయలకు సంబంధించిన ఈ చిన్న పరిహారాన్ని ఆదివారం రోజు పాటించాలి. కాబట్టి ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి వేధిస్తున్న సమస్య ఏంటంటే నరఘోష, నరపీడ, దృష్టి దోషం. ఇంట్లో దిష్టి దోషం ఉండటం వలన ఏ పని చేసినా కలిసి రాదు. ఈ కాలంలో మంచి ఇల్లు కొనుక్కుంటే దిష్టి దోషం వచ్చేస్తుంది. ఇక కారు కొన్న దిష్టి దోషం, డెవలప్ అయిన దిష్టి దోషం వస్తుంది. ఎదుటి వాళ్ళు ఏడుపు వలన దిష్టి దోషం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అలాంటి దిష్టి దోషాల నుండి కూడా పోవాలి అంటే నిమ్మకాయలకు సంబంధించిన ఈ యొక్క పరిహారం పాటించాలని మన పరిహార శాస్త్రంలో చెప్పబడింది. నిమ్మకాయలతో అనేక రకాల సమస్యలు తొలగించుకోవచ్చు. ఈ నిమ్మకాయతో మనం చేసే పరిహారం ఇంట్లో నుండి నెగిటివ్, అలాగే మన ఒంట్లో నుండి నెగిటివ్ దిష్టి దోషాల నుండి తొందరగా బయటపడతాము. కాబట్టి మనం ప్రతిదీ కూడా ఏదైనా చాలా డబ్బులు సంపాదించినా కానీ ఇరుగు పొరుగు దిష్టి అనేది ఆటోమేటిక్గా తగులుతూ ఉంటుంది. మనకు డబ్బుపై కూడా దిష్టి తగులుతూ ఉంటుంది. అలాగే మన డబ్బు మీద దిష్టి తగిలినా మనకు సమస్యలు అనేవి ఈజీగా ఎదురవుతాయి. కాబట్టి ఇలాంటి దోషాలు, నరఘోష, నరపీడ ఇలాంటి తొలగించుకోవాలంటే ఆదివారం రోజున నిమ్మకాయలతో ఇలా చేస్తే.
ఆదివారం రోజున పది గంటల లోపు ఈ పరిహారం చెయ్యండి చాలు. మీకున్న నరదృష్టి, నరఘోష, నరపీడ అన్నీ తొలగిపోతాయి. కాబట్టి మీరు పసుపు రంగులో ఉన్న రెండు నిమ్మకాయలను తీసుకోండి. వాటికి మచ్చలు లేకుండా మంచి నిమ్మకాయలను రెండు తీసుకొని ఒక గిన్నెలో ఆయిల్ పోసి అందులో కొంచెం కుంకుమను పొయ్యండి. అలా పోసిన కుంకుమలో ఈ నిమ్మకాయలను కలపండి. అంటే వాటికి నిమ్మకాయకు పేస్టులా పొయ్యండి. ఇలా ఆ ఎరుపు రంగు కుంకుమని నిమ్మకాయలకు పంటించి ఒక నిమ్మకాయను తీసుకొని మీ తల చుట్టూ ఏడు సార్లు తిప్పుకోండి. ఇలా తిప్పుకున్న నిమ్మకాయని పక్కన పెట్టి ఇంకో నిమ్మకాయ ఉంటుంది కదా, ఆ నిమ్మకాయని తీసుకొని మీ ఇంట్లో ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లో ఆ నిమ్మకాయను మూల మూలన తిరగండి. ఇలా తిరిగిన తర్వాత మీ ఇంటి చుట్టూ తిరిగే ప్రదేశం అంటే తిరిగే ప్లేస్ ఉంటే గనక ఇల్లు చుట్టూ కూడా మూడు సార్లు తిరగండి. ఇలా మీ చుట్టేమో ఏడు సార్లు తిప్పుకోండి. అలాగే ఇంటి చుట్టూ మూడు సార్లు తిప్పండి. కొందరికి ఇంటి చుట్టూ తిరిగే ప్రదేశం ఉండదు కనుక మీ ఇంటి ప్రధానంకు మూడు సార్లు తిప్పుకోండి. ఇలా తిప్పుకున్నా సరిపోతుంది. ఇలా తిప్పిన ఈ రెండు నిమ్మకాయలు ఏం చేయండి అంటే వాటిని రెండు భాగాలుగా కట్ చేయండి. ఈ ఈ ఒక్క నిమ్మకాయ రెండు, ఆ ఒక్క నిమ్మకాయ రెండు భాగాలుగా చేసి ఆ నాలుగు భాగాల నిమ్మకాయలను ఏం చేయండి అంటే నాలుగు రోడ్లు కలుస్తూ ఉంటాయి చూడు, ఆ రోడ్లలో నాలుగు ముక్కలను ఒక్కొక్కటి రోడ్డు సైడు పడేయండి. ఇలా నాలుగు ముక్కలని నాలుగు సైడ్లు పడేసిన తర్వాత ఇంటికి రండి. ఇలా ఇంటికి వచ్చినట్లయితే మీకు ఉన్న నెగిటివ్, అలాగే మీపై ఉన్న చెడు కన్ను, చెడు దృష్టి, అలాగే ఇరుగు పొరుగు వారి దృష్టి కూడా తొలగిపోతుంది. ఎందుకంటే నిమ్మకాయ అంటేనే నెగిటివ్ని తొలగించుకోవడానికి అద్భుతమైన నిమ్మకాయతో ఈ పరిహారం ఆదివారం రోజు చేసినట్లయితే మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. కాబట్టి మీరు ఇలా పరిహారం చేసుకున్న తర్వాత మీ ఒంటిపైన మీ ఇంట్లో కొన్ని పసుపు నీళ్లు చల్లండి. ఇలా చల్లినట్లయితే నెగిటివ్ అంతా మీ పై నుండి ఇంట్లో నుండి అంతా వెళ్ళిపోతుంది. పసుపును కూడా నెగిటివ్ ఎనర్జీ తొలగించుకోవడానికి ఒక అద్భుతమైన ఔషధ పదార్థం. కాబట్టి ఇలా మీరు ఈ పరిహారం చేసుకున్న తర్వాత పసుపు నీటిని ఇల్లంతా చల్లండి. అలాగే మీ ఒంటిపైన మీ కుటుంబ సభ్యులు ఎంతమంది ఉంటే అంత మీద చల్లుకోండి. ఇలా ఈ పరిహారం చేసుకొని ఇలా చేసినట్లయితే మీకున్న అన్ని సమస్యలు తొలగిపోతాయి.